పెట్టినట్టుంది మా బతుకు. మేము అసలు సచ్చినామో ఊపిరి పీల్చుకుంటున్నామో తెలీదు. ఆ ఏం అర్థం కాకుండా ఏందయ్యా ఈ జీవితం, కూటమి ప్రభుత్వ జీవితం? చెప్పు. మమ్మల్ని అందరినీ వాలంటీర్స్ ని విధుల్లోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అంతే సార్. మీ ఉద్యోగం పరిస్థితి ఎలా ఉంటుందనేది ఏం ఒక వయసు వచ్చే వరకే తల్లిదండ్రులు కానీ పోషించేది, ఏదైనా చూసేది. ఆ తల్లిదండ్రులు కూడా తర్వాత ఉద్యోగం రాలేదు అంటే ఏం రా నీకు ఇంకా ఉద్యోగం రాలేదా, ఏం ఉద్యోగం రాలేదా, ఏం చేస్తున్నావు, ఆ పోయి బయటికి పోయి పడుకో, అదేంది బయటికి పోయి చేసుకోకూడదా అంటారు. బయటికి పోయి పని చేసుకోవాలంటే మళ్ళీ నువ్వు ఉద్యోగంలో పెట్టుకోండి, ఉద్యోగంలో తీసేసినా నువ్వు లేవు అని ఖరాఖండిగా చెప్పు. ధైర్యం ఉండేవాడివైతే ఉండేవాడివైతే ధైర్యంగా చెప్పు, లేదంటే ఉద్యోగం.
ఈరోజు కర్నూలు జిల్లాలోన ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర భిక్షాటన అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ వాలంటీర్స్ వల్ల అందరూ వచ్చినందుకు కూడా చాలా thanks. మమ్మల్ని ఇచ్చిన హామీ ప్రకారంగానే టీడీపీ గవర్నమెంట్ కూడా కూటమి ప్రభుత్వం కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈ రోజు ఈ కర్నూలులోన భిక్షాటన అనే ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది. ఈ భిక్షాటన కూడా మేము కొంత డబ్బు కూడా రావడం జరిగింది. ఈ డబ్బు అనేది కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా మేము రిలీజ్ చే పంపిస్తాము. కంపల్సరీ ఈ రోజు కల్లా ఇప్పటికల్లా ఒక వన్ అవర్ కల్లా ఈ డబ్బు అనేది కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా కర్నూలు నుంచి ఇట్లా పంపించిన వాలంటీర్స్ అని అని చెప్పేసి కూడా మేము పెట్టడం చేయడం కూడా జరుగుతుంది. కంపల్సరీ ఈ డబ్బు అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు సార్ కూడా కొంచెం స్పందించి మా యొక్క ఉద్యోగ భద్రత అనేది కూడా కల్పించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డబ్బు ఇప్పుడు లెక్క వేయడం కూడా జరుగుతుంది. భిక్షాటన ఆదాయం వచ్చేసి యాభై, డెబ్బై, తొంభై, నూట పది, నూట ముప్పై, నూట యాభై, నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల రూపాయలు ఇప్పుడు కలెక్షన్ చేయడం జరిగింది. ఈ మూడు వందల రూపాయలు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా పంపిస్తామని చెప్పేసి కూడా కోరుకుంటున్నా.
వాలంటీర్ల భిక్షాటన, వాలంటీర్ల భిక్షాటన, వాలంటీర్ల భిక్షాటన, వాలంటీర్ల భిక్షాటన, వాలంటీర్ల భిక్షాటన.
మాదన్న కూడా మాట్లాడతాడు, మాట్లాడను.
అక్క కొంచెం వినండమ్మా,
అక్క సైలెంట్ ప్లీజ్.
మా కొంచెం సైలెంట్.
ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీల్లో వాలంటీర్లకు అడగకుండానే అడుక్కునేలా చేసి హామీలు ఇచ్చారు. పదివేల గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మహిళల పట్ల మేము గౌరవంగా ఉంటాము, ఐదు వేలు జీతం ఏం సరిపోతుంది, ఇంకా మా చేతి నుంచి ఐదు వేలు ఇస్తామని చెప్పి పదివేలు ఇస్తామని చెప్పి వాలంటీర్లను మోసం చేస్తున్నారు. ఈ రోజు వాలంటీర్లు రోడ్డు పైకి వచ్చి పోరాడుతున్నారు అంటే ఆ వాళ్ళ టీడీపీ కూటమి పని చేత కాక కాకపోవడం వల్లనే ఈ రోజు వాలంటీర్లు రోడ్డు పైకి వచ్చారు. ఇచ్చిన హామీని నెరవేర్చి వాలంటీర్ల పట్ల నిలబడాలని ఈ కూటమి ప్రభుత్వంకి తెలియజేస్తున్నాము. ఈ భిక్షాటన ఎందుకు చేస్తున్నామంటే వాలంటీర్లకు చెల్లించడానికి కూటమి ప్రభుత్వం దగ్గర ఫండ్, సీఎం ఫండ్ లేకపోవడం వల్ల మేము భిక్షాటన చేసి రిలీఫ్ ఫండ్ వసూలు చేసి భిక్షాటన చేసి సీఎం రిలీఫ్ ఫండ్ కి మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఈ అమౌంట్. మా తరఫున వాలంటీర్ తరఫున దయ ఉంచి సీఎం గారు రిలీఫ్ ఫండ్ ద్వారా మా వాలంటీర్లకు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.